ఈ వీడియోలో మనము శ్రేణులను గూర్చి నేర్చుకోబోతున్నాము. ఒక క్రమంలో అమరి ఉన్న సంఖ్యల వరుసను శ్రేణులు అంటాము. శ్రేణుల గురించి నేర్చుకునే ముందు నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. ఒకవేళ నేను రెండేసి చాక్లెట్లు మీకు 5 రోజుల పాటు ఇచ్చాననుకోండి, మొత్తం 5 రోజులకు కలిపి ఎన్ని చాక్లెట్లు మీకు ఇచ్చాను? దీన్ని మనం సాధారణ గుణించే లెక్కగా అయినా లేక మామూలుగా కూడిక లెక్కగా అయినా చేయవచ్చు. అంటే గుణించే లెక్కగా పరిగణిస్తే రోజుకు 2 చాక్లెట్లు 5 రోజుల పాటు ఇస్తున్నాను కనుక 2 × 5 = 10గా రాయవచ్చు. అలాగే కూడిక లెక్కలా పరిగణిస్తే రోజుకు 2 చాక్లెట్లు 5 రోజుల పాటు ఇస్తున్నాను కనుక 2ని 5 సార్లు కూడవచ్చు. అది 2 + 2 + 2 + 2 + 2 = 10 అవుతుంది. అదే ఒకవేళ నేను మీకు మొదటి రోజు 2 చాక్లెట్లు ఇస్తాను, రెండో రోజు నుండి 5 రోజుల వరకు ప్రతిరోజు రెండేసి చాక్లెట్లు ముందు రోజు కన్నా ఎక్కువ ఇస్తాను అని అంటే అప్పుడు 5 రోజుల తర్వాత ఎన్ని చాక్లెట్లను నేను మీకు ఇవ్వాల్సి ఉంటుంది? ఇప్పుడు ఇది ఒక సాధారణ గుణించే లెక్క లేక కూడిక లెక్కలా చెయ్యలేం కదా. అలాగే ఒకవేళ నేను మీకు మొదటి రోజు 2 చాక్లెట్లు ఇస్తాను, రెండవ రోజు నుండి 5 రోజుల వరకు ప్రతిరోజు ముందరి రోజు కన్నా రెండింతల చాక్లెట్లను మీకు ఇచ్చాననుకోండి, అప్పుడు 5 రోజులకు నేను మీకెన్ని చాక్లెట్లను ఇస్తాను? లేదా నాలుగవ రోజు మీకెన్ని చాక్లెట్లు నేను ఇవ్వాల్సి ఉంటుంది అన్నది తేలికగా చెప్పలేం కదా. వీటిని గనక గమనించినట్లయితే ప్రతిరోజు ఒక పద్ధతి లేదా ఒక సూత్రం ప్రకారం పెరుగుతున్నాయి. కావున ఒక క్రమంలో అమరి ఉన్న సంఖ్యల వరుసను శ్రేణులు అని అంటాము. వరుసలోని పదములు ఒక సూత్రం ప్రకారం అమరి ఉంటాయి. ఇందాక చెప్పిన 2 ఉదాహరణలను గమనించినట్లయితే శ్రేణులు అన్న అధ్యాయం గణిత శాస్త్ర టెక్స్ట్ బుక్కి మాత్రమే పరిమితం కాదని మన నిజ జీవితంలో కూడా శ్రేణులను వర్తింపచేయవచ్చునని మనకి తెలుస్తుంది. కావున వీటి గురించిన అవగాహన ఎంతో అవసరం. ఇప్పుడు మనం శ్రేణుల గురించి నేర్చుకుందాము. శ్రేణులను సంఖ్యల వరుసలు ఏ సూత్రం లేక క్రమం ప్రకారము ఏర్పడ్డాయి అన్న విషయంపై ఆధారపడి అంకశ్రేణి, గుణశ్రేణి మరియు అనంత గుణశ్రేణిగా విభజించవచ్చు. ఒక ఉదాహరణను తీసుకుందాం. ఉదాహరణకు మొదటి రోజు నేను మీకు 2 చాక్లెట్లు ఇస్తున్నాను. రెండవ రోజు నుండి 5 రోజుల వరకు ప్రతిరోజు ముందు రోజు కన్నా 3 చాక్లెట్లు ఎక్కువ ఇస్తాను. అయితే దీన్ని శ్రేణిగా ఎలా రాయవచ్చు? మొదటి రోజు 2 చాక్లెట్లు, రెండవ రోజు మొదటి రోజు అంటే ఫస్ట్ డే చాక్లెట్లు ఎన్ని? 2 + 3 = 5 వస్తుంది. మూడవ రోజు రెండో రోజు ఇచ్చిన చాక్లెట్ల కన్నా 3 ఎక్కువ, అంటే 5కి 3ని కూడాలి. అప్పుడు ఎంత వస్తుంది? 8. నాలుగవ రోజు మూడవ రోజు ఇచ్చిన చాక్లెట్ల కన్నా 3 ఎక్కువ, అంటే 8 + 3 = 11. అలాగే ఐదవ రోజు ముందు రోజు కన్నా 3 ఎక్కువ, అంటే 11 + 3 14 వస్తుంది. ఇలా 5 రోజుల పాటు రాయవచ్చు కదా. చూడండి, ఈ శ్రేణిలో ప్రతి పదము అంటే ప్రతిరోజు నేను మీకు ఇచ్చే చాక్లెట్లు కూడికను ఉపయోగించి కనుక్కుంటున్నాం కదా. ఇలా ఒక స్థిర సంఖ్యను ముందు పదానికి అంటే ఈ ఉదాహరణలో ముందు రోజు చాక్లెట్లకు కలపగా ఏర్పడే శ్రేణులను అంకశ్రేణులు లేదా అర్థమెటిక్ ప్రోగ్రెషన్ అంటాము. సంక్షిప్తంగా ఏపీ అని కూడా రాయవచ్చు. శ్రేణులలోని పదాలను T1, T2, T3, T4 అలా TN, T1ని మొదటి పదము అని అంటాము, T2 రెండవ పదము, అలాగే TN ఎన్వ పదమవుతుంది. కావున ఈ ఉదాహరణను శ్రేణి రూపంలో రాయాలంటే T1 మొదటి పదము, మొదటి రోజు ఇచ్చిన చాక్లెట్లకు సమానము. కావున T1 is equal to 2. T2 మొదటి రోజు ఇచ్చిన చాక్లెట్ల కన్నా 3 ఎక్కువ, కాబట్టి దాన్ని T2 is equal to T1 plus 3 అంటే 5 అవుతుంది. T3 is equal to T2 plus 3 8 కదా. అలాగే T4 T3 plus 3 is equal to 11. ఇలా 5 రోజులకు అంటే T5 వరకు రాయవచ్చు. వీటిని గనక గమనించినట్లయితే మొదటి పదము మినహా మిగిలిన పదాలన్నీ ఒక ప్రత్యేక క్రమంలో ఉన్నాయి కదా. కావున మొదటి పదము మినహా మిగిలిన పదాలన్నీ దాని పూర్వపదానికి ఒక స్థిర సంఖ్యను కలపగా లేక తీసివేయగా ఏర్పడిన సంఖ్యల వరుసలను అంకశ్రేణులు లేదా అంకశ్రేణులు అని అంటాము. ఈ కలుపబడిన లేదా తీసివేయబడిన స్థిర సంఖ్యను సామాన్య భేదము లేదా పదాంతరము అని అంటాము. దానినే డితో సూచిస్తాము. అలాగే T1ని స్మాల్ ఏతో సూచిస్తాము. ఈ విధంగా ఏపీలో మొదటి పదము T1 మరియు పదాంతరము డి తెలిసినట్లయితే శ్రేణి T1 plus T2 plus and so on Tn plus and so on ని తేలిగ్గా అన్ని పదాలను రాయవచ్చు. చూడండి, T1 మరియు D విలువలు తెలుసు కనుక T2 is equal to T1 plus D అని, T3 is equal to T2 plus D అని, T4 is equal to T3 plus D అని, అలాగే T5 is equal to T4 plus D అని రాయవచ్చు కదా. ఇదే విధంగా Tn plus 1 is equal to Tn plus D. ఇక్కడ n greater than or equal to 1 అయినప్పుడు అని రాయవచ్చు కదా. N greater than or equal to 1 అంటే n is equal to 1 అనుకుంటే T1 plus 1 ఏమవుతుంది? T2 అవుతుంది. T2 is equal to T1 plus D కదా. ఇలాగే అన్ని పదాలకు వర్తిస్తుంది. కావున Tn plus 1 is equal to Tn plus D అన్నది ఏపీ యొక్క సామాన్య పదము. వచ్చే వీడియోలో అంకశ్రేణుల గురించి తెలుసుకుందాము. ఈ క్రింది ప్రశ్నలను సాధించినట్లయితే మీకు మరింత అవగాహన వస్తుంది.